విజయనగరం జిల్లా కొత్తవలస మండలం గనిశెట్టిపాలెంలో కరాటే కళ్యాణి హల్చల్ అరవే గోవులతో ఉన్న లారీని గోసాల అని చెప్పి కబేళాకు తరలించిన పోలీసులు కబేళాలు బైఠాయించిన కరాటే కళ్యాణి కబేళాను సీజ్ చేసే వరకు కదిలేది లేదు అని భీష్ముంచుకుని కూర్చున్న కరాటే కళ్యాణి లాస్ట్ మంత్ పంపించి నేను పంపించినది మళ్ళీ ఇక్కడ ఏమైంది నేను ధర్నా చేస్తానంటే ఎండిడి ధర్నా చేస్తాను మరి ఇదేంటిది ఇది గమ్మి అయితే ఎందుకు అక్కడ తెచ్చారు పోలీసులు పోలీసులు ఇక్కడికి ఎందుకు పంపించారు నా దగ్గర రికార్డు ఉంది ఏదండి రికార్డు ఇప్పుడు మీకు వినిపిస్తారు వినండి నేను ఆయనకి ఏం చెప్పాను గారు నేను మీకు పంపిస్తున్నాను వినండి ఒకసారి కావాలంటే ఇక్కడ నేను ఆయనతో చెప్పిన మాట నేను ఏమైనా కోల్పోయాను shit